అందరికీ నమస్కారం అండి. నేను మీ పుట్టా మహేష్ కుమార్. ఇవాళ టొబాకో రైతులందరికీ కూడా శుభవార్తగా మీ అందరికీ తెలపాలని నేనే వీడియో చేస్తున్నానండి. ఇవాళ waiver of penalty on FC virgin tobacco ఇవ్వడం జరిగింది. దాని గురించి మీకు ఇప్పటికెల్లా తెలిసి ఉంటుంది. అలాగే increase in per ban production quota 35 quintal ఉండేది, 40 క్వింటాల్ కింద అది కూడా పెంచడం జరిగింది పర్ బ్యాన్. మీ అందరికీ శుభాకాంక్షలు. మీకు ఇంకొక విషయం చెప్పాల్సిండేది, రైతుల సమస్యల మీద ఎప్పుడు కూడా నేను ముందుంటానని మీ అందరికీ తెలుపుకుంటున్నాను. ఇవాళ రైతులు అందరూ కూడా ఆనందంగా ఉండింటారు. మీ ఆనందంలో నేను కూడా ఎంతో ఇది ఈ ప్రయత్నంలో ఫస్ట్ విజయం ఇది. ఎంపీ అయిపోయినాక ఫస్ట్ లెటర్ అయినా కానీ ఫస్ట్ వెళ్ళి కలిసి మాట్లాడడంలో ఇదే ఫస్ట్ విషయం. సో ఈ విజయంలో మా పురంధేశ్వరి గారికి, ఎంపీ పురంధేశ్వరి గారికి, అలాగే మినిస్టర్ పీయూష్ గోయల్ గారికి, అలాగే కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు మా టొబాకో రైతుల తరపున. అలాగే ఇవాళ ఈవెన్ మన టొబాకో ఐటీసీ ప్రోగ్రాం పెట్టినప్పుడు కూడా అందరు టొబాకో రైతులతో ఇంటరాక్షన్ చేయడం జరిగింది, అందరిని కలవడం జరిగింది. అందరికీ నమస్కారాలు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా నంబర్కి మీరు ఎప్పుడు కూడా అవైలబుల్కి రావచ్చు. ఏ విషయం ఉన్నా కూడా నా నోటీసుకి తీసుకొని రావాలని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.